Sai Ram, Sai Ram, Sai Ram. Shirdi Vasa Sai, Puttaparthi Nivasa Sai, నా హృదయ నివాస సాయి, నా ఆత్మ నివాస సాయి.
Srinivasa Sai, Puttaparthi Nivasa Sai, మా హృదయ నివాస సాయి, మా ఆత్మ నివాస సాయి.
సాయి, పుట్టపర్తి నివాస సాయి, నా హృదయ నివాస సాయి, నా ఆత్మ నివాస సాయి.
శ్రీనివాస సాయి, పుట్టపర్తి నివాస.
నాథ గోపాల రాధే గోవింద జై జై రాధే గోపాల. రాధాలోల గోవింద రాస విలోల గోపాల.
రాధాలోల గోవింద రాస విలోల గోపాల గోపాల.
గోవింద జై గోవింద గోపాల సాయి గోపాల.
గోవింద జై గోవింద గోపాల సాయి గోపాల.
గోవింద జై గోవింద గోపాల సాయి గోపాల.
రాధే గోవింద జై జై రాధే గోపాల. దీనానాథ గోవింద అనాథనాథ గోపాల. గోవింద జై జై రాధే గోపాల. రాధాలోల గోవింద రాసవిలోల గోపాల.
రాధాలోల గోవింద రాసవిలోల గోపాల.
గోవింద జై గోవింద గోపాల సాయి గోపాల.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ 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 శివాయ.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
డమ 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 డమరు బాజే.
ఢమ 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 రూపాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
డమ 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 డమరు బాజే.
ఢమ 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 రూపాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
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 ఓం నమ శివాయ శివాయ నమో. ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
హర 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 హరాయ నమో. శివ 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 శివాయ నమో.
హర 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 హరాయ నమ ఓం. శివ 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 శివాయ నమ ఓం.
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
ఢమ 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 ఢమరు బాజే.
ఢమ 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 ఢమరు బాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
హర మహాదేవా.
ఓం నమ
ఆనంద నంద గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
సుందర గిరిధారి హరే నటువరులాల.
సుందర గిరిధారి హరే నటవరలాల.
మాధవ కేశవ మదన గోపాల.
మాధవ కేశవ మదన గోపాల.
హే గోవింద హే అనంత నంద గోపాల.
హే గోవింద హే అనంద నంద గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
కమల నయన కృష్ణ హరే గోపీలోల.
కమల నయన కృష్ణ హరే గోపీలోల.
రుక్మిణీ వల్లభ భామ విలోల.
రుక్మిణీ వల్లభ శ్యామ గోపాల.
హే గోవింద హే అనంత
నంద గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
నీలమేఘ శ్యామల శ్రీ గోపాల. కోమలాంగ సుందర వేణుగోపాల.
సుందర వేణుగోపాల.
హే గోవింద హే అనంత నంద గోపాల.
హే గోవింద హే అనంత నంద గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
బృందావన సంచార శ్రీ గోపాల.
బృందావన సంచార శ్రీ గోపాల.
గోపీ జన మానసానంద కిశోర.
జీవన మానస ఆనంద కిశోర.
హే గోవింద హే అనంత నంద గోపాల.
నంద గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
మోహన మురళీధర శ్యామ గోపాల.
రామ విలోల
గాన విలోల
మదన గోపాల.
మదన గోపాల.
మామ విలోల.
మయూరమణ్యం సాయి నమో.
మయూరవాహన శంభునందన సుబ్రహ్మణ్య సాయి నమో.
వల్లి మోహన దేవసేన ప్రియ సుబ్రహ్మణ్యం సాయి నమో.
వల్లి మోహన దేవసేన ప్రియ సుబ్రహ్మణ్య శ్యామ నమో.
మయూర వాహన శంభునందన సుబ్రహ్మణ్యం సాయి నమో.
మయూరవాహన శంభునందన సుబ్రహ్మణ్య శ్యామ నమో.
వీరధనుషధరి సమర సేనాపతి సుబ్రహ్మణ్యం సాయి నమో. వీరధనుషధరి సమర సేనాపతి సుబ్రహ్మణ్యం సాయి నమో.
సుబ్రహ్మణ్య సాయి నమో.
స్కంద షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యం సాయి నమో.
సుబ్రహ్మణ్య సాయి నమో.
స్కంద షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యం సాయి నమో.
నంద షణ్ముఖ సుబ్రహ్మణ్యం సాయి నమో.
మయూర వాహన శంభునందన సుబ్రహ్మణ్యం సాయి నమో.
మయూరవాహన సుబ్రహ్మణ్య సాయి నమో.
వల్లి మోహన దేవసేన ప్రియ సుబ్రహ్మణ్యం సాయి నమో.
దేవసేన ప్రియ సుబ్రహ్మణ్యం నమో.
మయూరవాహన శంభునందన సుబ్రహ్మణ్యం సాయి నమో.
మయూరవాహన శంభునందన సుబ్రహ్మణ్యం సాయి నమో.
వీరధనుషధరి సమర సేనాపతి సుబ్రహ్మణ్యం సాయి నమో. కంద షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యం సాయి నమో.
కంద షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యం సాయి నమో.
కంద షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యం సాయి నమో.
కంద షణ్ముఖ కార్తికేయ సుబ్రహ్మణ్యం సాయి నమో.
మయూర
అని చెప్పి ఆలోచించాను. కానీ రాజుగారి ఇంట్లోకి వెళ్ళి ఆ రోజు నేను భజన విన్నాక ఈ రఘుస్వామి గారు చెప్పిన 70 ఏళ్ళకే 20 ఏళ్ళకే చనిపోతాడు, 70 ఏళ్ళ దాకా బతికాడు, పెళ్లి చేయాలి అన్న స్టోరీ చెప్పే ఏంటి నేను రేపో మాపో ఏవో ఫ్యాక్టరీ ఎలా ఉంటుందో అన్న సంశయంతో ఏదో ఉన్నానో లేనో అన్నట్టు ఉండేది. అలాంటిది విని ఆ బాబా గారి దయ వల్ల ఏమో ఈ బిడ్డలతో ఎలా ఉంటుందో ఎప్పటికి ఎలా ఏమో తెలియదు అనుకునేది. ఆ రాత్రి అదే చెప్పే మనవలకి పిల్లలకి చెప్పుకున్నాను, అమ్మ ఇలా వచ్చారే ఇలా అనుకున్నాను, మనసు ఎంతో తేలికైంది అని. అది నేను రఘు గారు కూడా చెప్పలేదు. మీ ఇంట్లో శనివారం భజన పెడతారా అమ్మ అని ఆయనే వచ్చారు. ఈ లోపల మా మనవరాలకి అపెండిసైటిస్ ఆపరేషన్ పడింది అనుకోకుండా ఉగాదికి. అప్పుడు నేను ఈ మా షిరిడి సాయిబాబాను తలుచుకోకుండా ఈ సత్యసాయిబాబా మంత్రం 108 సార్లు చదువుకున్నాను హాస్పిటల్లో కూర్చుని. అప్పుడు నీ భజన చేస్తాను బాబు, ఎలా ఇంట్లో చేయించుకుంటాను అన్నాను. ఇంకా కానీ వీళ్ళు ఎవరికి చెప్పలేదు. కానీ ఒక లక్షవారం ఈ రఘుస్వామి గారు వచ్చి మీ ఇంట్లో శనివారం ఖాళీ ఉందమ్మా భజన పెట్టుకుంటారా అని అడిగారు. ఆ స్వామి వచ్చారు అడిగారు అని చెప్పి పిల్లల్ని ఎలాగోలా చెయ్యండి బాబు, ఆ పిల్లకు బాగుంది కదా అని అన్నాను. ఆ విధంగా ఆయనే చేయించుకున్నారమ్మ, ఏమీ లేదు, అడగలేదు కూడా. మళ్ళీ ఉందా అండి ఖాళీ అని నేను అడగలేదు, ఆయనే చేస్తాము అని వచ్చారు. అదే నేను ఆ బాబా గారి దయ. మా అత్తగారు కూడా ఎప్పటి నుంచో ఈ బాబా గారే బాగా అదే అంటున్నారు. ఇంకంతగా స్వామి దయ అండి. సాయిరామ్.
ఈవిడ గుండె నొప్పి తగ్గించిన ఆపరేషన్ చేసినట్టు చేశారట. ఆ తర్వాత చిన్నపిల్లలు ఈ అమ్మాయికి అపెండిసైటిస్ వస్తే పాపం ఆపరేషన్ చేయించారు.
అది మా మనవరాలు చెప్తుంది.
చక్కగా ఈ పిల్ల ఆనందంగా ఆరోగ్యంగా ఇంటికి వచ్చింది.
పాట పాడింది కదా
సత్యసాయిబాబా భజన పెట్టుకోవాలనుకుంది ఆవిడ. షిరిడి సాయిబాబా గుడి నిర్మించేసిన సత్యసాయిబాబా భజన పెట్టుకోవాలి అనుకుంది. ఒకసారి నేను భజనలో ఉండగానండి మేడం గారు, ఎందుకో ఒక్కసారి ఇమోషన్ ఏదో వచ్చి నాకు పలానా వాళ్ళని వెళ్ళి భజన అడగాలనిపించింది. తక్కువనే అక్కడ భజన 7:30 అయిపోయిన వెంటనే గోవా మా ఆవిడ అమ్మ ఇంటి దగ్గర దింపేసి ఇలా వచ్చి ఏమంటే మీ ఇంట్లో భజన పెట్టుకుంటారు అంటే కదా ఆవిడ అల్లిపోయింది ఒక్క దెబ్బతోటి.
శనివారం ఖాళీ ఉందండి.
నా మనసులో ఉన్న కోరిక అదండి, మిమ్మల్ని కనుక్కుని అడ్రస్ కనుక్కొని పక్క వాళ్ళని అడిగి మిమ్మల్ని తెలుసుకుందాం అనుకుంటే మీరే వచ్చేసారు. పెట్టండి అంటే ఇల్లు కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఏమీ పర్లేదు ఎలా మేము సర్దేసుకుంటాం అని చెప్పడం జరిగింది. ఆ రకంగా స్వామి ఆశీర్వదించి పంపించిన భజనగా భావిద్దాం అనేది సాయిరాం. కస్తూరి గారు రావండి.
ఈ అమ్మాయి షిరిడి సాయిబాబా గుడిలో కూడా కడతారండి.
వచ్చిన కొత్త బాల వికాస్ యూనిట్ అది. అయితే ఒకరోజు బాల వికాస్ అయిపోయిన తర్వాత స్వామి ఫోటోకి దండం పెట్టుకుని చూసినప్పుడు వచ్చిన ఆనందం ఏంటంటే, ఆ ఫోటోలో అద్దం వెనకాల స్వామివారి ప్రసాదం తేనె గంధం చుక్కల కింద పడడం వీళ్ళు ఎవరు అబ్జర్వ్ చేశారో తెలియదు, కానీ ప్రత్యేకంగా చూడడం మీ అందరికీ కూడా ఫోటో పంచుకోవడం జరిగింది. ఇప్పటికీ ఆ ఫోటో అక్కడ ఉంది షిరిడి సాయి మందిరంలో. అంటే స్వామి ప్రత్యక్షంగా నేను ఉన్నానన్న విషయాన్ని అక్కడ తెలియజేశారు. అయితే మనం ఈ సందర్భంగా షిరిడి సాయి సత్యసాయి తత్వంలో కలిసి ఉన్న భక్తులు అయితే సత్యసాయి భక్తులందరికీ పూర్తిగా తెలుసు, చాలా గ్రంథాల్లో ఉంది. వారే వీరు అనే పుస్తకం ఉంటుంది మనకి. ఆ అవతారంలో స్వామి ఏం చేశారు, ఈ అవతారంలో ఎలా ఉన్నారు. అలాగే షిరిడి టు పుట్టపర్తి అని ప్రసిద్ధ గ్రంథం ఉంది, చాలామంది చదివి ఉంటారు పుస్తకం. డాక్టర్ కాకడే గారని ఆయన చాలా సుప్రసిద్ధ డాక్టర్ గారు, మహారాష్ట్ర డాక్టర్ గారు. ఆయన ప్రారంభంలో అత్యంత బలీయమైన షిరిడి సాయి భక్తులు. ఇంకా ఎలవేల్పు, వాళ్ళ ఇంటి ఎలవేల్పు. మరి ఆ స్వామి ఈ స్వామి ఒకరే కనుక తన పదంలో నేను ఉన్నానని ఆ భక్తులందరినీ స్వామి చూపించుకుంటారు కనుక ఆ డాక్టర్ గారికి ఎన్నో లీలా వైభవాలు చూపించి తన అవతారంలో మళ్ళీ, అంటే ఆ పుస్తకంలో మీరు తెచ్చుకుంటే ఫస్ట్ హాఫ్ అంతా షిరిడి గురించి ఉంటుంది, చాలా అద్భుతంగా సగం పేజీలన్నీ అదే ఉంటుంది. అందులో ఒక చోట చెప్తారు, ఆ షిరిడి టు పుట్టపర్తి గ్రంథంలో డాక్టర్ కాకడే గారు, ఆయన ఎలాగంటే ఆయన వైద్య విద్య అభ్యసించేప్పుడు తర్వాత కూడా ఆదివారం సెలవు, శనివారం వస్తే ఆయన షిరిడి వెళ్ళిపోయేవారు. మనలో చాలామంది చూడండి తిరుపతి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఆయన టైం సెలవు దొరికితే షిరిడి వెళ్ళిపోయి అంత ఆర్డెంట్ డివోటీ. ఒకసారి ఆయన హాస్పిటల్లో చాలా బిజీ వర్క్స్లో ఉండి రాత్రి 7 అయిపోయి చాలా లేట్ అయినా సరే ఆయన యొక్క పద్ధతి సిద్ధాంతం ప్రకారం మళ్ళీ రాత్రి బస్సు ఎక్కేసారు. పొద్దున్నే షిరిడి స్వామి దగ్గర వాలిపోవాలనే భక్తి అయింది. అలా బస్సు ఎక్కేసిన తర్వాత బాగా గాఢంగా నిద్ర పట్టేసింది. తర్వాత ఒక రాత్రి అయిన తర్వాత ఇంచుమించు 12 1 గంట అయిన తర్వాత, అంటే షిరిడి అక్కడికి ఇంచుమించు బొంబాయి నుంచి వాళ్ళు ఒక 4-5 గంటల్లో జర్నీ వాళ్ళకి.
బస్ డ్రైవర్ వెళ్తుండగా సడన్గా స్టాప్ వచ్చింది. వెంటనే డాక్టర్ గారు లేవడం, ఆయన ఎక్కడున్నారో ప్లేస్ కూడా ఆయన గుర్తులేదు. కానీ వెంటనే డ్రైవర్ ఆపమని దాటిపోయానేమో అని చెప్పి బస్సు ఆపమని చెప్పి బస్సు దిగిపోయారు. డ్రైవర్ వింతగా చూస్తున్నట్టు, ఏంటి ఇది ఏం ప్లేస్ మీరు ఇక్కడ దిగుతున్నారు అని. ఎందుకంటే అది యాక్చువల్గా షిరిడి కాదు, అది కొద్ది దగ్గర ఇంకా అడవి, ఏకారణ్యం షిరిడికి దగ్గరలో. అయినా సరే ఆయన నిద్రమత్తులో ఉన్నారు. లేచి లేదు లేదు నేను దిగిపోవాలని చెప్పి బ్యాగ్తో పాటు దిగిపోయారు డాక్టర్ గారు. బస్సు వెళ్ళిపోయింది. ఆ డ్రైవర్ ఎన్నిసార్లు చెప్పి నేను వెళ్ళలేదు, బస్సు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆయన చూస్తే చుట్టూరా కన్ను పొడుచుకున్నా కనపడిన చీకటి, భయంకరమైన కేకారణ్యంలో దిగిపోయాడు ఆయన. కనుచూపు మేరలో బస్సు వెళ్ళిపోవడంతో లైట్ కూడా ఆగిపోయింది. ఆ సమయంలో మనందరికీ వస్తుందండి భయం, పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా ఒకటే, భయానికి ఇది లేదు. ఆయన గడగడలు ఆడిపోయాడు. చుట్టూ క్రూరమృగాలు కూడా కంటికి కనపడినంత చిన్న చీకటి. అప్పుడు ఏం చేయాలి? సాయి భక్తుడు ఏం చేస్తాడండి? ఓం శ్రీ సాయిరామ్ జై జై సాయిరామ్ అంటూ ఆయన ఇంకా అదే నడక, పరుగులాంటి నడకతో నడుస్తున్నట్టు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, అది అసలు దారి కూడా కాదు, అప్పట్లో రోడ్లు లేవు, చిమ్మ చీకటి. ఒక 5 నిమిషాలు గడిచేప్పటికీ ఆయనకి ఒళ్ళంతా దడదడలాడిపోయి నీరసం వచ్చింది. అడవిలో చప్పుళ్ళు వస్తున్నాయట, ఆ క్రూర జంతువులు ఉండే శబ్దాలు తెలుస్తున్నాయట. ఈ అడవిలో నేను హతమైపోవడం ఖాయమని ఆయనకు తెలిసిపోయింది. మనం రాత్రి 11 అయితేనే మన రోడ్ల మీద మనం వెళ్ళలేం. అలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఆయన ప్రార్థించాడు, స్వామి ఆ రోజు ప్రార్థిస్తే ద్రౌపది నువ్వు వచ్చావు కదా, మరి నిజంగా నువ్వు నాకుంటే ఈ చిమ్మ చీకట్లో నేను ఉన్నాను, నీ గురించి నా గురించి అని కాకపోయినా నువ్వు ఉన్నావనే నాకు విశ్వాసం ఉంది, నా విశ్వాసం బతకడానికి నువ్వు నాతో రా అన్నట్టు. నువ్వు నన్ను కాపాడక్కర్లేదు, నా విశ్వాసాన్ని బతికించు. మనం భగవంతుడికి పరీక్ష పెడుతూ ఉంటాం, నేను చేసిన సర్వీస్ అంతా నిజమైతే నాకు ఇది చేస్తావా, నువ్వు ఉన్నావా, ఇది కామన్ భక్తులు అన్నవారు అని ఆయన అలా ప్రార్థించుకుంటూ వస్తున్నట్ట. రెండో నిమిషంలో అక్కడ మూల ఒక ముసలాయన చుట్ట కాల్చుకుంటూ కూర్చుని ఉన్నాడు. విచిత్రం, భగవంతుడు అలా చేస్తాడు. అదే చిమ్మ చీకటి అడవులో. అప్పుడు వచ్చి, ఏం బాబు నువ్వు ఈ అడవిలో దిగో, ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలుసా, ఇక్కడ నుంచి 11 కిలోమీటర్లు వెళ్ళాలి, ఇక్కడ దిగిపోయావేంటి, నడిస్తే వెళ్ళలేవు, ఓ పని చేద్దాం మన ఇద్దరం పరిగెడదామా అన్నట్టు. బాగుంటుంది చదవండి ఆక. మనం నడిస్తే వెళ్ళలేవు, తెల్లారిపోతుంది, దర్శనం అయిపోతుంది, మన ఇద్దరం పరిగెడదాం అన్నట్టు ముసలాయన. ఎవరో ఒకడు దొరికాడు రా దేవుడు, మన అడవిలో ఏ జంతువు లాక్కెళ్ళిపోలేదని, అలాగేనండి పరిగెడదాం అన్నట్టు. ఇద్దరు పరిగెత్తారు. పరిగెడుతుంటే నేను ఈ కథ చెప్తానంటే చెప్పి ఆ ముసలాయన పరిగెడుతుంటే ఈయన పరిగెట్టాడు, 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 పరిగెట్టాడు. ఒక 15 నిమిషాలు అయింది. పక్కన ఉన్న ముసలాయన మాయమైపోయారు. ఈయన ఊళ్ళోకి వచ్చాడు. ఊళ్ళోకి వచ్చేసాడు. షిరిడి సాయి సుప్రభాతంలో ఆనందంగా మొదలైంది. చిమ్మ చీకటి, తిరిగి చూస్తే ముసలాయన లేడు. ఇంక చెప్పక్కర్లేదు ఆ ముసలాయన కూడా ఎవరు. కనుక ఆర్ద్రతగా ప్రార్థిస్తే నువ్వు నట్ట నడి అడవిలో ఉన్న, కేకారణ్యంలో ఉన్న, నడి సముద్రంలో ఉన్న భగవంతుడు 100 మంది కనపడితే భగవంతుడు కాదు, నేను ఒక్కడిని ఉన్నప్పుడు రాత్రికి ఉంటే నువ్వు భగవంతుడు అని. జర్మనీకి చెందిన అన్నా మరియా మార్వాహా అని ఒక సుప్రసిద్ధ భక్తురాలు ఉంది. వేరే దేశం నుంచి ఆవిడ భారతదేశానికి వచ్చింది.
కొంతకాలానికి ఆవిడ తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోయాయి. 80లో పుట్టపర్తిలో ఉన్న డబ్బులతో అన్నీ గడిపేసింది. కానీ ఆవిడ ఇక్కడ స్వామి యొక్క తత్వానికి ఆకర్షితులు ఇక్కడ ఉండిపోవాలని నిర్ణయించుకుంది. చాలా కాలం ఉండిపోయింది. అలాగే క్యాంటీన్లో ఏదో మధ్యాహ్న భోజనాలతో గడిపేసింది. ఒకనొక సందర్భంలో స్వామిని ప్రార్థించింది, భగవంతుడా మేము మనుషులం, మనుషులైన మాకు చాలా అవసరాలు ఉంటాయి, ఆధ్యాత్మికం సేవ ఇవన్నీ మేము చేస్తాం, కానీ నాకంటూ కొన్ని అవసరాలు ఉంటాయి కదా, నేను తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాను, నేను ఇక్కడ ఉండిపోవాలనుకుంటున్నాను, కానీ నేను బతకడానికి నాకు ఇల్లు లేదు, కనీసం తినడానికి కూడా గట్టిగా తిండి లేదు, ఏం చేయమంటావయ్యా అని చెప్పి స్వామి దగ్గర ఫోటో ముందు ఏడ్చింది. ఆవిడ జర్మనీకి చెందిన మహిళ. మరి ఆర్తత్రాణ పరాయణుడు అని కదా స్వామి పేరు. తర్వాత రోజు పేపర్లో ఒక ప్రకటన వచ్చింది, భారతదేశానికి హిందీ భాష నుంచి ఇంగ్లీష్ భాష నుంచి జర్మనీలోకి ట్రాన్స్లేట్ చేయడానికి ఒక అనువాదకులు కావాలి, అర్జెంటుగా కాంటాక్ట్ చేయండి అని చెప్పి ఆవిడ ఒకరోజు పర్చేజ్ కింద పేపర్లో కనపడింది. ఏ భాష అండి? జర్మన్ భాషకే. ఈవిడ జర్మన్ నుంచే వచ్చింది. ఆవిడ వెంటనే అప్లై చేయడం, 1,00,000 రూపాయల జీతంతో ఆవిడ ఉద్యోగం పొందడం చాలా అద్భుతంగా వర్ణిస్తుంది అన్నా మరియా మార్వాహ అని. అత్యుత్తమైంది ప్రేమ. ఈ పుస్తకం రాసింది ఎవరంటే గుంటూరులో అప్పుడు ఎంపీ గారు అండి ఆయన, నిశంకర్రావు వెంకటరత్నం అని ఆయన రాశారు ఆ పుస్తకం. అలాగా వేరే దేశంలో ఉన్న మనిషికైనా స్వదేశంలో ఉన్న మనిషికైనా చీకటిలో ఉన్న సముద్రంలో ఉన్న నీటిలో ఉన్న భగవంతుడు తోడుగా వస్తాడు కదా. ఒక కన్వీనర్ గారు.
कृष्णा कृष्णा मुझे दर्शन दो कृष्णा। मुझे दर्शन दो कृष्णा। कृष्णा ओ कृष्णा, मुझे दर्शन दो कृष्णा।